ఫ్రెండ్స్, నేను మీ Karan. తలకెక్కితే అహంకారంతో గర్వము మనిషి అధోగాతి పాలవుతున్నాడు. గర్వం తలకెక్కితే మనిషి పిచ్చివాడై ఎవరిని పట్టించుకోడు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. అప్రమత్తంగా ఉండకపోతే ఎంతటి కీర్తిమంతుడైనా కలంకితుడవుతాడు. హుందాగా ఉన్నవాడే ప్రజ్ఞశాలి. యవ్వనం ఉందని గర్వపడకు, ఎప్పుడో ఒకప్పుడు కాలం అన్నిటికీ జవాబు చెప్తుంది. మత్తుమందు అలవాటు పడి ఆ మత్తుమందు తల తలకెక్కితే నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు. కామం కూడా అంతే. కామం తలకెక్కితే వావి వరుసలు మర్చిపోయి నువ్వు ఎవరితో సాంగత్యం చేస్తున్నావో తెలియదు. నీవు సుఖం కోసం చేస్తున్నావా, అందాన్ని అనుభవించడానికి చేస్తూ ఉన్నావా, నీ కోరికను తీర్చుకోవడానికి చేస్తున్నావా, అసలు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? అధికారం తలకెక్కితే కూడా అంతే, అది కొన్నాళ్ళ మట్టుకే. మానవత్వం ఈ రోజుల్లో మంటగలిసిపోతుంది, మనిషికి విలువ లేకుండా పోతుంది. దుఃఖం ఎందుకు వస్తుంది నీకు? సుఖాన్ని పొందావు, ఇప్పుడు ఆ సుఖం దొరకక ఏడుస్తూ కూర్చూ ఉన్నావా? కన్నీరు ఎందుకు రాలుస్తున్నావు? మంచి కోసం రాల్చు, పుణ్యమైన దక్కుతుంది. చెడు కోసం కన్నీరు వృధా చేయకు. ఏం తలకెక్కించుకోకు, ఎంత ఉండాలో అంత ఉండాలి. ఇతరులకు మంచి చేయాలే తప్ప చెడు చేయకు. నీ ప్రవర్తన మార్చుకో. నీవు నీవులాగే ఉండు, బాగుంటావు. Thank you.